నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు తనుష్క గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. తనుష్క గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
బాగున్నారా మేడం?
బాగున్నమ్మా.
<laughs> ఒక క్లయింట్ సిద్ధంగా ఉన్నారు వారి ఎక్స్పీరియన్స్ ని మనతో పంచుకోవడానికి.
తప్పకుండా.
కాల్ చేయమంటారా మేడం?
ఓకే అమ్మా.
హలో, నమస్తే అండి.
హలో.
నేను పద్మిని మాట్లాడుతున్నాను రెడ్ టీవీ నుంచి.
నమస్తే అండి. నేను ప్రియాంకని మాట్లాడుతున్నానండి.
ప్రియాంక గారు నమస్తే అండి, బాగున్నారా?
నమస్తే, బాగున్నానండి.
ప్రియాంక గారు ఎలా పరిచయం మేడం మీకు?
మేడం మేము మాకు యూట్యూబ్ ద్వారా పరిచయం అయ్యారండి.
ఓకే.
మా మదర్ అది నాకు హ్యాండ్ అది ప్రాబ్లమ్ ఉండటంతో చాలా కాలం నుంచి ఇబ్బంది పడుతున్నాను అయితే.
హ్యాండ్ ప్రాబ్లం అంటే ఎటువంటి ప్రాబ్లము? ఏం ప్రాబ్లం?
అంటే నేను స్కూటీ మీద ఒకసారి వర్షంలో వెళ్తూ స్కిడ్ అయి పడిపోయాను.
స్కిడ్ అయి పడిపోయారు. ఓకే
ఆ టైంలో డాక్టర్స్ ఆపరేషన్ అన్నారు గానీ నేను భయపడి చేయించుకోలేకపోయాను.
ఓకే. అంటే ఏమైనా ఫ్రాక్చర్ లాంటిది అయిందా లేకపోతే అయ్యింది?
అది ఫ్రాక్చర్ లాంటిది అయ్యింది.
ఆపరేషన్ చేయించుకోలేదు ఫ్రాక్చర్ అయినా?
ఆ! ఫ్రాక్చర్ అయినా ఆపరేషన్ చేయించుకోలేదు.
అయ్యయ్యో, కానీ పెయిన్ ఉంటుంది కదా.
బ్యాండేజ్ అది ఆ! చిన్నది, చిన్న ఫ్రాక్చరే అది.
హెయిర్ లైన్ ఫ్రాక్చర్ లాగా అయింది.
ఆహ్, చిన్నది బోన్‌లో స్లిట్ చిన్నది లేసింది. అయితే చిన్నది కాస్త అది ప్రాబ్లమ్ అది తగ్గిపోయినా సివియర్ అయిపోయింది.
అయ్యో.
ఎల్బో ఫిజియో అది చేయించుతున్నాం గానీ స్టిఫ్‌నెస్ అది ఎల్బో పైకెళ్ళిపోతుంది.
అయ్యయ్యో.
అది చాలా కాలం ఒక ఆల్మోస్ట్ 1 ఇయర్ అవుతుంది. చెయ్యేమో ఇంకా దిగట్లేదు. డాక్టర్స్ దగ్గరికి ఎళ్తున్నాం, తిరుగుతున్నాం. ఒక ఫస్ట్ ఒక డాక్టర్ దగ్గరికెళ్ళాం.
ఏమంటారు డాక్టర్స్?
అతను చేయించుకోమన్నారు, చేయించుకోలేదు. సెకండ్ వేరే డాక్టర్ దగ్గరికి షిఫ్ట్ అయిపోయాం. అతను ఆపరేషన్ చేస్తానంటాడు. చెయ్యడు.
ఏ
చాలా కాలం అది ఎల్బో నువ్వు తీసుకునిరా, అది నేను ఆపరేషన్ చేస్తాను. ఎల్బో ఫ్రీ చేస్తాను.
ఎల్బో తీసుకురావడం ఏమిటి?
ఎల్బో పైకి లేసిపోతుంది హ్యాండ్.
అవును.
ఎల్బో స్టిఫ్ అయిపోయి.
ఓకే.
అది ఫ్రీ చేసుకునిరా నువ్వు, అప్పుడే నేను ఆపరేషన్ చేస్తానంటారు.
అయ్యయ్యో.
అలా చాలా కాలం తిరుగుతున్నాం గానీ
అది డాక్టర్స్ చేయరా, ఫిజియోథెరపీ వాళ్ళు చేస్తారా?
ఫిజియోథెరపీ వాళ్ళు చేస్తారు. ఫిజియో దగ్గరికెళ్ళి చేసుకుంటాం.
ఓకే.
అయితే ఆ తర్వాత వేరే డాక్టర్స్ అందరి దగ్గరికి తిరుగుతున్నాం. ఒక డాక్టర్ అంటారు, "ఇంత కాలం అయిపోయింది ఇంక రాదు. ఓన్లీ నీకు తిన్నాక ఒకటే అవుతది. మిగతా పనులు చేసుకోవడం అవుతదంటారు."
అయ్యయ్యో. ఏదండి, రైట్ హ్యాండా లెఫ్ట్ హ్యాండా?
రైట్ హ్యాండ్ అండి.
అరే రే రే.
అయితే నేను జాబ్ మానేసి అది కూర్చున్నాను ఇంక ఇది. మేడంని కలిసాక ఇది ఒక డాక్టర్‌ని కలిసామండి. మేడం హెల్ప్ ద్వారా. ఆ డాక్టరు ఇది ఆపరేషన్ చేసేద్దాం. ఆ డాక్టర్ దగ్గరికి ఇంతకు ముందు కూడా ఎళ్ళాం గానీ చేయించుకోలేకపోతున్నాం. ఎళ్తున్నాం, వచ్చేస్తున్నాం.
ఆయన ఒప్పుకోలేదు.
ఆయన చేసేస్తానంటారు. మేము చేయించుకోలేకపోతున్నాం ఎళ్లి.
అయ్యి ఓ ఈయనేమో చేస్తా అంటున్నారు, మీరు చేయించుకోలేకపోతున్నారు. అయ్యి బాబోయ్.
ఆ! ఆ! అయితే ఇంకా ఇది ఫైనల్‌గా మేమెళ్లి ఆపరేషన్ చేస్తాం అంటున్నాం. కానీ అతను ఇంతకుముందు ఏమైంది, ఎల్బో దిగట్లేదు మీరు ఆపరేషన్ చేస్తానంటున్నారు. 45 డేస్ ఉంచేస్తాను కట్టు. మళ్ళీ ఎల్బో దించుకోవాలి అంటారు.
అయ్యో.
ఇప్పటికే రాలేదని మేము భయపడి వచ్చాం ఫస్ట్. రెండోసారి ఎళ్ళినప్పుడు అప్పుడు చెప్పలేకపోతున్నాను. చెప్పాలనుకున్నా అతనికి చెప్పలేకపోతున్నాం ప్రాబ్లమ్. అప్పుడు ఈ రెండోసారి ఎళ్ళినప్పుడు అప్పుడు ఎల్బోకి ఇలా ప్రాబ్లమ్ అవుతుందండి. మీరు ఎలా ఆపరేషన్ ఇలా చేస్తున్నా అంటున్నారు. మళ్ళీ 45 డేస్ అంటున్నారని ఇష్యూ అప్పుడు చెప్పగలిగాం. మేడం కలిసాక. మేడం కలిసాక మేడం అప్పుడు రెమెడీ డాక్టర్‌తో ఎక్స్‌ప్రెస్ చేయగలిగాం అప్పటికి.
మీరు రెమెడీ తీసుకున్నాక చెప్పగలిగారు, అసలు మీ సమస్యను డాక్టర్ తో ఎక్స్ప్రెస్ చేయగలిగారు. రైట్ రైట్ రైట్.
అప్పుడు ఇద్దరు అతను ఇంకా ఇంకా ఇద్దరు డాక్టర్స్ మొత్తం ముగ్గురు కలిసి ఈ పెద్ద చాలా ఇది మేజర్ ఆపరేషన్ అని చెప్పారు.
అయ్యో అయ్యయ్యో.
ఫస్ట్ ఇది ఎల్బో అనేది ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తాం. ఏంటనేది చెక్ చేస్తున్నారు. అప్పుడు ఎంఆర్ఐ తీశారు అప్పటికి.
ఓకే.
ఎక్స్‌రేలో బానే కనిపించేస్తుంది. అంతా బానే ఉంది బోన్స్ అన్నీ. ఇంకా ఎంఆర్ఐ తీసిన వెంటనే ఇష్యూ ఏంటనేది ఐడెంటిఫై అయింది వాళ్ళు.
అర్థమైంది. ఓ ఓకే.
ఐడెంటిఫై అయిన తర్వాత ఏమైందంటే అక్కడ ఫస్ట్ దెబ్బ తగలడమే మోచేయికి తగిలింది. అది కనిపెట్టారు. పెచ్చు కింద కట్టేసింది అని చెప్పారు.
ఓ ఓకే ఓకే.
పెచ్చు కింద కట్టేసింది ఎల్బో చుట్టూ. అది ఎలా తీయాలో కూడా ఆళ్ళు భయపడిపోతున్నారు. ఆ ఎక్స్‌ప్లెయిన్
ఎందుకంటే ఇది కొత్త కొత్త రకమైన ఒక సమస్య.
కొత్త రకమైన సమస్య.
రైట్.
డాక్టరేమో ఇంకా భయపడిపోతున్నారు రెండో డాక్టర్. ఈ ఫస్ట్ డాక్టరేమో ఈ అసలు నేను చేస్తానని కాన్ఫిడెంట్‌తో ఉన్నారు. రెండో డాక్టరేమో ఎక్స్‌ప్లెయిన్ చేస్తే అతను భయపడిపోతున్నారు. మొత్తానికి మూడో అతను కూడా అప్పుడు యాడ్ అయ్యాడప్పుడు. ముగ్గురు కలిసి చేశారు ఆ టైంలో ఆపరేషన్. సక్సెస్‌ఫుల్‌గా అయింది.
ఓహో. <laughs>
హ్యాపీ అని ఆళ్ళు హ్యాపీ అయిపోయారు. ఆపరేషన్ అయిన తర్వాత సక్సెస్‌ఫుల్‌గా అయిందని.
రైట్ రైట్. ఇప్పుడు ఎలా ఉంది? ఎన్నాళ్ళు అయింది ఆపరేషన్ జరిగి?
ఆపరేషన్ అయ్యి దగ్గరగా ఒక 10, 12 డేస్ అవుతుందండి.
ఇప్పుడు ఎలా ఉంది?
ఆ! బానే ఫ్రీగా ఉంది. ఆపరేషన్ అయిన తర్వాత ఒక 2, 3 డేస్ నుంచి నేను తినడం మొదలెట్టేసాను.
నార్మల్ అయిపోయిందా?
నార్మల్ అయిపోయింది హ్యాండ్.
బా అయ్య బాబోయ్.
ఫిజియో అది చేస్తున్నారు ప్రెజెంట్.
ఇప్పుడు యాక్సిడెంట్ అయిన అప్పటి ఎప్పుడు యాక్సిడెంట్ అయింది? ఎన్నాళ్ళు ఇట్లా సఫర్ అయ్యారు?
లాస్ట్ ఇయర్ గురు పౌర్ణమి రోజు యాక్సిడెంట్ అయింది.
అయ్య బాబోయ్, 1 ఇయర్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
1 ఇయర్ అయిపోయింది. 1 ఇయర్ అయిపోతుంది. ఫిజియో వాళ్ళు వచ్చేస్తదంటారు.
బోల్డ్ డబ్బులు కూడా ఖర్చు అయ్యి ఉంటాయి.
డాక్టర్‌లొచ్చేత చాలా డబ్బులు ఖర్చయ్యాయి.
మరి మేడం మీద ఎట్లా మీకు నమ్మకం కుదిరింది? ఖచ్చితంగా వెళ్ళాలి మనం, సమస్య సాల్వ్ అవుతుందని ఎలా నమ్మకం కుదిరింది?
మేము మా మదర్ ఇది వీడియో ఇదేంటి వీడియోలు ఎదుగుతూ, ఎదుగుతూ ఉండగా మేడంది దొరికింది.
ఓకే.
అంటే ఇష్యూ గురించి ప్రాబ్లమ్ ఇలా ఆలోచిస్తున్నారు. అంతలో ఈ జాబ్ గురించి, ఈ హ్యాండ్ గురించి అని ఆలోచిస్తున్నారు. అంతలో ఇది ఏఐ మనకి ఏఐ వల్ల యూట్యూబ్ మనం ఏం ఆలోచిస్తున్నాం దానికి ప్రాబ్లమ్ సొల్యూషన్ చూపిస్తుంది కదా ఈ మధ్య.
అవును.
ఆ! దాంట్లో మేడంది వీడియో అలాగొచ్చింది యూట్యూబ్‌లో.
అబ్బా బాబోయ్.
ఆ టైంలో మేడంది చాలా వీడియోస్ అవన్నీ చూసారు మదరు. అప్పుడు అపాయింట్‌మెంట్ అది బుక్ చేసుకున్నారు. సో, మేడం
సైమల్టేనియస్ గా మీరు రెమెడీ కూడా చేసుకుంటూ ఉన్నారు. డాక్టర్ దగ్గరికి వెళ్ళటము, ఈ రెమెడీ చేసుకోవటము ఒకేసారి జరుగుతూ ఉన్నాయి.
రెమెడీ కూడా చేస్తాం. ఆ! రెమెడీ చేసుకోవడం అంతా ఒకటే అవుతుంది.
మొత్తానికి రెమెడీ అయిపోయింది, ఎల్బో కూడా సెట్ అయిపోయింది, అంతేనా?
హ్మ్. ఆ!
బా,
మేడం ఉపదేశం ఇచ్చిన అది మంత్రంతో అలా చేసుకుంటూ చేసుకుంటున్నాం.
మంత్రం చదువుకుంటున్నారా? Very good, very good. ఇప్పుడు సంతోషంగా ఉన్నారు కదా, హ్యాపీ కదా?
ఆ! యెస్.
అమ్మయ్యా, శుభం కాడబడింది ఇప్పుడు.
హ్మ్.
<laughs> చాలా చాలా సంతోషం. టెన్షన్ ఇంకేం పడకండి.
హ్మ్.
ఇప్పుడు ఆ ఎల్బో ఏదైతే ఉందో దాని సమస్య కూడా సాల్వ్ అయిపోయింది కాబట్టి have a peaceful life ahead.
హ్మ్.
<laughs> Right అండి, thank you so very much and congratulations.
Yes. Thank you.
Right అండి, నమస్తే. ఇది ఒక కొత్త రకమైన సమస్య మేడం కదా, నెగిటివ్ ఎనర్జీలని ఇవి వింటూ ఉంటాం జనరల్ గా, ఇది ఒక కొత్త రకమైన సమస్య.
సమస్యలు ట్రీట్మెంట్. అవును. అసలు ఆమెకొచ్చి హెల్త్ ఇష్యూ ఉందని చెప్పాను. అక్కడే వాళ్ళ అమ్మ షాక్ అయ్యారు. అవును, హెల్త్ ప్రాబ్లమ్ ఉంది. దానికి వాళ్ళు అపాయింట్‌మెంట్ తీసుకున్నారని. నెక్స్ట్ మీకు కూడా చూపించాను కదా! ఆమె ఎక్స్‌రే రిపోర్ట్స్ <chuckles> ఎట్లా ఉన్నాయి చూడండి అసలు.
ఫోటో చూసాను, ఇట్లా ఉండిపోయింది ఎల్బో.
ఆ! అసలు ఫుడ్ తినడానికి వేయవద్దు, వేయవద్దు.
పర్సనల్ ఫొటోస్ కదా అవి, మనం వేయలేము, చూపించకూడదు, కానీ నేను చూసాను.
ఫుడ్డు మీరు చూసారు కదా! ఫుడ్ అయితే తినడానికి కష్టం ఆ అమ్మాయికి అసలు. ఎంత బాధండి అసలు. జనరల్‌గా లేడీస్ వాళ్ళ వరకి వాళ్ళు చేసుకొని ఇంట్లో వాళ్ళకి చేసేవాళ్ళు మాక్సిమం కదా!
Yeah yeah yeah
ఇంట్లో ఉన్న వాళ్ళకి ఒక ఎప్పుడైనా కానీ ఆడవారికి ఎక్కువ ఇంట్లో అన్ని పనులు వాళ్ళే చుట్టూ చూసుకుంటారు. అలా ఉన్నప్పుడు అమ్మాయికి వేరే కొత్తగా మ్యారేజ్ వేరే అయింది.
exactly. ఓ
అసలు ఇంకా ఎంత సమస్య ఉంటుంది చూడండి. అయితే తర్వాత ఏమైందంటే ఫుడ్ కూడా ఆమె తినలేని పరిస్థితి. సరే అని వీళ్ళ ఇంటికి తీసుకొచ్చేసారు. వచ్చి వాళ్ళ అమ్మ కూడా చాలా సార్లు మాట్లాడారు. ఇట్లా అయితుంది మా, ఏం చేయాలి? ట్రీట్మెంట్ సెట్ అవ్వట్లేదు. డాక్టర్లు నమ్మకంగా చెప్పట్లేదు. అంటే ఆమెకున్న ప్రాబ్లమ్
ఒకసారి డాక్టర్ చేస్తా అంటాడు, వీళ్ళు ఒప్పుకో, వీళ్ళు ఒప్పుకుంటే డాక్టర్ చేయను అంటాడు.
వీళ్ళు ఒప్పుకోవట్లేదు. <chuckles> అంటే వీళ్ళకి భయం ఏందంటే వాళ్ళు ఉన్న విషయం మళ్ళీ ఏమన్నా ఇంకా ఎక్కువ అయిపోతుందేమోని.
అయ్యో బాబోయ్.
ఎందుకంటే ఫస్ట్ ఒక ట్రీట్మెంట్‌కి వెళ్లారు. చాలా వాపు వచ్చేసింది. సో, అది భయమైపోయింది. ఒకవేళ ట్రీట్మెంట్ కూడా ఇంకా మళ్ళీ ఫెయిల్యూర్ అయితే అసలే చేయికి ఇంకా ఇబ్బంది అని ఒక డాక్టర్ ఏమో అసలు చేయలేమంటున్నారు. మళ్ళీ వీళ్ళు కన్ఫర్మ్ చేస్తాం అనుకునే టైమింగ్‌లో వీళ్ళకి అసలు ముందుకెళ్ళట్లేదు. భయంతోనే. నెక్స్ట్ ఏమైంది ఫైనల్‌గా <chuckles> అందులో కూడా చిన్న ముగ్గురు డాక్టర్లు అసలు ఒకరు కలిసి <chuckles> కలిసిన తర్వాత అమ్మాయికి మంచిగా <laughs> చూడండి.
కలిసి సక్సెస్ఫుల్ గా సమస్య నుంచి బయటపడ్డారు.
అంటే వాళ్ళు అన్నారు కదా!
ఏది
గురు పౌర్ణమి రోజున ఆమె పడిందని. ఇప్పుడు ముగ్గురు డాక్టర్లు. గురువు అంటే ఎవరు? బ్రహ్మ, విష్ణు, వాళ్ళే దేవుడుగా వచ్చి చేపించారు.
త్రిమూర్తి స్వరూపం. అవును అవును, ఖచ్చితంగా ఖచ్చితంగా.
అంతే కదా! అసలు నేను అదే అనుకున్నా.
ఎటువంటి రెమెడీ ఇచ్చారు మేడం? అసలు ఏ సమస్యకి ఇచ్చారు దీనికి?
వీళ్ళకొచ్చి ఏమైందంటే ఆమెకి లగ్నంలో నెగెటివ్ గ్రహం మాంది గ్రహం ఉందిమా.
సో, ఎప్పుడైనా బ్రెయిన్ సంబంధించిందా మన చెయ్యి కానీ, కాళ్ళు కానీ బ్యాక్ పెయిన్ కూడా అసలు వచ్చేది కూడా మన బ్రెయిన్‌లోంచి వస్తదా? వస్తది అన్ని విషయాలకే.
రైట్ రైట్.
ఆమెకి లగ్నంలో నెగెటివ్ ఉంది. రెండోది ఏందంటే ఆమెకు నడుస్తున్న దశ కూడా రాహు, ఇప్పుడు రాహు కేతులు అనేటప్పుడు ఎప్పుడైనా కానీ యాక్సిడెంట్ అయితది.
నమ్ము.
ఎప్పుడు ఏదో ఒక సర్జరీ అయితూ ఉంటాయి. మీకు తెలిసే ఉంటది. ఎందుకంటే రాహు కేతులు వాళ్ళు అంటే ముడి గ్రహం కాదు.
అవును మేడం.
అంటే భిన్నమైన గ్రహం అంటాం కదా!
అవును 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 అవును.
ఎప్పుడు వీళ్ళు ఆఫ్ మనిషి సగం రూపం అసలు అది అంటే సర్పం.
కాళ్ళు సగము. అవును.
అట్లా ఉంటుంది. <clears throat> అప్పుడు ఏమైతుందంటే వీళ్ళకి నడుస్తున్న దశ కూడా అంత మంచిగా లేదు. ఎప్పుడైతే మాంది ఎంటర్ అయ్యాడో ఆ టైమింగ్ నుంచి ఆమెకు ప్రాబ్లమ్ జరిగింది అసలు.
అరే అరే అరే.
సో, అది వచ్చి ఏమైపోయిందంటే ఆమెకి యాక్చువల్‌గా వచ్చి ఉంటే హెల్త్ ఇష్యూ ఆమె నర్వ్స్ నరాలు సంబంధించింది రావాలి. సో, ఆమెకు చేతిలో వచ్చింది ప్రాబ్లమ్. అది కూడా అప్పుడు ఏందంటే చిన్నగా ఉంది. అదేం పెద్ద ఇష్యూ కాదని అనుకున్నారు. అది రాను రాను ఎక్కువ అయిపోయేసరికి అసలు మేజర్‌గా ఆమె ఫేస్ చేసింది.
రైట్.
కానీ ఇవి ట్రీట్మెంట్‌లో చేసుకున్న తర్వాత నాకు వాయిస్ మెసేజ్ కూడా పెట్టిందామె.
<laughs> సంతోషం.
అసలు ఎంత సంతోషంగా కదా!
అద్భుతం మేడం.
వీళ్ళు అసలు వాళ్ళ అమ్మ ఇంకా ఏం బాధపడిపోయారంటే, ఈ అమ్మాయి పెళ్లి అయింది.
కొత్తగా పెళ్ళయింది.
వాళ్ళు కూడా చూసుకున్నారంట ఇప్పుడు.
పోన్లేండి, వాళ్ళు మంచి వాళ్ళే.
ఎందుకంటే మంచి వాళ్ళు స్టార్టింగ్‌లో ఎవరికైనా ఎట్లా ఉంటుంది, ఈ అమ్మాయికి ఏమన్నా ఎప్పటిలోంచో ప్రాబ్లమ్ ఉంది అట్లా అనుకుంటారు కదండీ. ఏదో ఇష్యూ ఉంది.
ఛాన్సెస్ ఉన్నాయి.
చెప్పకుండా పెళ్లి చేసేసారు ఇలాంటిది అనుకుంటారు. అయితే ఇవన్నీ దానికి కూడా మీరేం బాధపడవద్దు. వాళ్ళు మంచిగా చూసుకుంటారండి మీ పాపని చెప్పాను. అలానే హాస్పిటల్ కూడా వాళ్ళే వచ్చి ఉన్నారంట దగ్గర.
సో బ్యూటిఫుల్.
<laughs>
మొత్తానికి ఆ అమ్మాయి హ్యాపీగా ఉంది.
హ్యాపీగా ఉంది.
రైట్. ఎటువంటి సమస్యలు డాక్టర్స్కి ఒక్కొక్కసారి డయాగ్నోస్ అవ్వదు.
అవును. అవును.
ఏమిటి సమస్య, డాక్టర్స్ ఏమో అంతా బాగుంది అని అంటారు. మనకేమో సమస్య మనకు ఉంటుంది, అది పెయిన్ రూపంలో అనుకోవచ్చు, లేకపోతే ఇప్పుడేమో ట్రీట్మెంటే అవ్వట్లేదు.
అవును. అవును.
సో ఇటువంటి జటిలమైన సమస్యల నుంచి బయటపడాలి అనుకుంటే అస్ట్రాలజీ హెల్ప్ తీసుకోవాలి, న్యూమరాలజీ హెల్ప్ తీసుకోవాలి, రెమెడియల్ మెజర్స్ చేసుకోవాలి. కానీ ఎక్కడికి కరెక్ట్ గా వెళ్ళాలో మాకు తెలియదు అనుకుంటే డెఫినెట్ గా నేను రిఫర్ చేసేది తనుష్క మేడంని. సో ఖచ్చితంగా మేడంని ఒకసారి కాంటాక్ట్ చేయండి, ఆ సమస్యల నుంచి బయటపడండి. Right madam, thank you so very much madam.
అంతే.
నమస్తే.
నమస్తే అమ్మా.